హలో బిత్తి సత్యారా అండి మాట్లాడేది రవి ముద్రాజ్ హలో గారు నా పేరు కేశవ్ రెడ్డి అండి రాష్ట్రీయండి ఏం లేదండి మీరు ఒక వీడియో పెట్టారు కదా భగవద్ధం కించపరుస్తూ హలో బిత్తి సత్య గారు హలో బిత్తి సత్యారా మాట్లాడేది

ఆ ఎన్నో ఇష్యూలు అంటే మీరు రెగ్యులర్ ఏదో చేస్తురు కదా ఎప్పుడన్నా కాల్ చేస్తాం మీకు మేము మీరు ఎందుకు కొరగ జీతం చేస్తుండ్రు మీరు హలో పార్టీ పరంగా మాట్లాడదు పార్టీ కాదు హలో బాబు ఇది చెప్పా హిందూ ఆర్గనైజేషన్ నువ్వు పార్టీ అనకి ఏ పార్టీ సంబంధం లేదు బాబు అర్థమేందా కంప్లైంట్ ఇచ్చబా అని నువ్వు అవినే కంప్లైంట్ ఇచ్చినాం ఏమీ మీ నేనే కంప్లైంట్ ఇస్తున్నా పరపర్ నీ మీద ఉంటది నువ్వు ఇచ్చుకో అని పెద్ద ఏమో నీకు లీగల్ ఎట్లా చెప్పండి నువ్వు చెప్తాం నువ్వు అనుకుంటరావు అర్థమైనా హిందువులు అంటే అని చెప్పిన హిందూ ఆర్గనైజేషన్ నువ్వు హిందువులను కించపరుస్తున్నావు భౌగతని కించపరుస్తున్నావు నువ్వు అర్థమైందో మరి నువ్వు హిందూ నువ్వు చదవాలి నువ్వు ఎట్లా కించపరుచున్నావు నువ్వు నన్ను అడుగుతున్నావు నువ్వు ఎందుకు అట్లా చేస్తావు ఏమంటే నీకు చెప్పి చేయా అంటున్నా నాకు చెప్పి చేయని కాదు హిందూ సమాజాన్ని కించపడతా విధంగా నువ్వు చేయాల్సిన అవసరం లేదు లేదంటురా నీకు చెప్పి అని ఏదో నువ్వు ఎత్తులో మాట్లాడే పెళ్లి గీత అంటే భగవద్గీతను కించపరవాడు నువ్వు భగవద్గీతను పెళ్లి గీతాన్ని ఎట్లా పెట్టావు నువ్వు నాకు చెప్పు నువ్వు హిందూ అని నువ్వు బాధ నాటినావు కదా నేను హిందూ దాన్ని నువ్వు అంటున్నావు కదా ఫీ నువ్వు ఎట్లా ఎట్లా పెట్టేవాళ్ళు చెప్పు నా పేరు కేశవాడి ఎంతో కదా

అయితే నువ్వు హిందూ సమాజానికి ఇంత మార్చుకుంటా భగవద్గీత మీద పెడతావా నువ్వు డిలేట్ చేయి బ్లాక్ లో పెట్టుకో నువ్వు చూడకు నువ్వు నువ్వు చూడకు అవన్నీ నువ్వు చెప్పాల్సిన అవసరం లేదు హిందూ సమాజం నీకు ఎట్లా బుద్ధి చెప్పానో చెప్తాది బరాబర్ హిందూ సమాజం తోటే నీకు చెప్పిస్తా నువ్వు అనుకుంటున్నా చేయకు నువ్వు బ్లాక్ లో పెట్టుకో నువ్వు చూడకు ఇవన్నీ సినిమా డైలాగ్ అవసరం లేదు అర్థం ఇక్కడ ఇగో అందరికి అందరు ఉంటారు అందరికి అందరూ అంటూ ఉండొచ్చు నువ్వు మాట్లాడేది నువ్వు నువ్వు తెలుగు మాట్లాడచ్చు అర్థమైందా ఏంటి